నిర్మల్ జిల్లా కుబీరు తహసీల్దార్ కార్యాలయం ప్రజా ఫిర్యాదు విభాగంలో Notion Justice for World Human Rights Council Telangana రాష్ట్ర సమాచార హక్కు చట్టం చైర్మన్ డాక్టర్ సాపా పండరి తహసీల్దార్ కు వినతి పత్రం అందజేశారు. ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న పంట కోత యంత్రాలపై నియంత్రణ చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ అధికారులు అనుమతితో మాత్రమే పంట కోతను చేపట్టాలని కోరుతూ వినతి పత్రంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
సార్, ఇక్కడ ఏంది అని అంటే సార్, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి సార్ పంట కోత మిషన్లు వస్తున్నాయి. ఈ మిషన్లు రావడం వల్ల ఒక రకంగా రైతుకు కొద్దిగా మంచిగా జరుగుతున్నది. ఒక రకంగా ఎట్లా అంటే తొందర అయిపోతుంది పంట. సరేనండి. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే సార్, పెద్ద పెద్ద కుప్పలు ఏవైతే ఉంటాయో వాళ్ళే వాడుతున్నారు. చిన్న కుప్పలు ఉన్నటువంటి వాళ్ళు పట్టడం లేదు సార్. ఎకరమో, అరెకరమో, 2 ఎకరాలు ఉంటే వాళ్ళ కుప్పలకు పట్టడం లేదు. కాబట్టి మేమేమంటున్నాం సార్, అందరి అంటే ఏదైతే ఇప్పుడు అట్లా కాకుండా వాళ్ళకి ఏమంటున్నారంటే ఇప్పుడు మిగతా వాళ్ళకి sir, Social Justice for World Human Rights Council national chairman doctor Koppula Vijay Kumar గారి ఆదేశానుసారము ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు చట్టం చైర్మన్ డాక్టర్ సాప పండర్ అనే నేను మరియు కుబీర్ గ్రామస్తులైనటువంటి రైతులైనటువంటి వారిని తీసుకొని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. ఈరోజు ఇక్కడ అంటే పంట కోత మిషన్లు ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చేసి పెద్ద పెద్ద కుప్పలను పట్టి చిన్నకారు రైతుల యొక్క పంటను పట్టడం లేదు. అదేవిధంగా చిన్న కుప్ప వాళ్ళను అంటే డిమాండ్ అనేటువంటిది ఎక్కువగా చేయడం జరుగుతున్నది. కాబట్టి మేము ఎంఆర్ఓ గారికి ఏమని కోరడం జరిగిందని అంటే, వచ్చేటటువంటి మిషన్లకు ప్రభుత్వ హయాంలో అధికారుల వద్ద పంచాయత్ సెక్రటరీలకు కానీ, ఏఓలకు కానీ, ఏఈఓలకు కానీ ఎవరికైనా కొద్దిగా బాధ్యతలు అనేటువంటి అప్పచెప్పి వాళ్ళ యొక్క బండి నంబర్లను తీసుకొని మరి పడితే మొదటి నుంచి చివరి వరకు ఒకే ధరకు క్వింటాలకు ఎంతైతే వాళ్ళకు గిట్టుబాటు అవుతుందో ఆ ధరను మొదటి నుంచి చివరి వరకు అంతే రేటు తీసుకోవాలని, అంతేకాకుండా ఆ ఊళ్ళో ఉన్నటువంటి, ఆ మండల్లో ఉన్నటువంటి చిన్నకారు రైతులు, పెద్దకారు రైతులు అందరి పంటలు పట్టాలని, ఒకరికి చిన్నకారు రైతుల దగ్గర కుప్ప చిన్నది చూసి వేలకు వేల డబ్బులు అడగడం జరుగుతున్నది. కాబట్టి ఆ విధంగా రైతులు నిరక్షరాస్యులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఇట్టి విషయాన్ని ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళగా తప్పకుండా వీటిపైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. రైతులందరికీ అందరికీ సమన్యాయం